Secunderabad Tirupati Vande Bharat express
ఈ ట్రైన్ దెంగ దిబ్బలో దెంగాల పోయి ఇంకా. అదే కాలు పెట్టుకొని ఫుడ్ రెస్ట్ అయితే ఉంది. అదేమో కీ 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 అని సౌండ్ వస్తానే ఉంది. ఇదేందో ఇది. వాష్రూమ్ అయితే ఫస్ట్ ఉన్నట్టే లేదు, అస్సలు బాగాలేదన్నమాట. అక్కడ టిష్యూ పెట్టుకునే చూడండి ఎట్లుందో అని, అది పోయింది. అయినా దాన్ని రిపేర్ చేయట్లేదు సరిగ్గా. ఇక్కడ వాష్రూమ్ లో వాటర్ కూడా రాలేదు. ఈ ప్రాబ్లం నాకే కాదు, ఇద్దరు ముగ్గురికి వచ్చింది already. Hi friends, welcome back to the my YouTube channel. ఇవాళ వీడియోలో వచ్చి నేను Secunderabad to Tirupati Vande Bharat express లో ట్రావెల్ చేస్తున్నాను అనమాట. సికింద్రాబాద్ మూడో గేట్ నెంబర్ నుంచి అయితే నేను ఎంటర్ అవుతున్నా లోపలికి. ఇది అంతా ఇక్కడ వెయిట్ చేస్తుంటారు ఇక్కడ వెళ్ళే ట్రైన్స్ కోసం అనేసి. మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే వస్తుంది. ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకి అయితే మనం వెళ్ళిపోదాం. ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ మీదకి అయితే వస్తుంది. ఈ ట్రైన్ గురించి మనం కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ట్రైన్ అయితే April eight two thousand twenty త్రీలో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు లాంచ్ చేయడం జరిగింది. ఈ ట్రైన్ నెంబర్ వచ్చి two zero seven zero one. ఇది ఇండియాలో లాంచ్ అయిన పన్నెండో వందే భారత్ ఎక్స్ప్రెస్. మన ఏపీ తెలంగాణ మధ్య తిరిగే సెకండ్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇది. ఈ రైలు వెళ్ళే దూరం వచ్చి ఆరు వందల అరవై మూడు కిలోమీటర్లు, ఎనిమిది గంటల ముప్పై నిమిషాల్లో అయితే కవర్ చేస్తుంది. ఈ ట్రైన్ లాంచ్ అయిన కొత్తలో వచ్చేసి ఎయిట్ కోచెస్తో నడుస్తుండేది. ఇప్పుడేమో సిక్స్టీన్ కోచెస్ చేశారు. దీంట్లో ఫోర్టీన్ కోచెస్ వచ్చేసి ఏసీ చైర్ కార్ ఉంటాయి. ఇంకా టూ కోచెస్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ క్లాసెస్ ఉంటాయి. ఇది ఈ ట్రైన్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే కనుక. ఇంకా లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంది ఏందనేసి మనం ఇప్పుడు చూద్దాము. అదండి, ఇంకా మనమైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
शून्य सात शून्य एक Secunderabad Tirupati Vande Bharat express.
వచ్చేసి ఏసీ చైర్ కారు నాకు వచ్చి sixteen hundred and eighty rupees అయితే పడ్డది. మనం వెళ్ళబోయేది వచ్చి ఎగ్జిక్యూటివ్ క్లాస్. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది మనకి. దానికి దీనికి ఏమి డిఫరెన్స్ అంటే కనుక ఇది టూ ఇంటూ టూ ఉంటుంది సిట్టింగ్. అది కాక దీని సీట్లు పెద్దగా ఉంటాయి. అది త్రీ ఇంటూ టూ ఉంటుంది సిట్టింగ్, దాని సీట్లు కొంచెం చిన్నగా ఉంటాయి. ట్రైన్ వచ్చి బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. డోర్స్ అయితే క్లోజ్ అవుతున్నాయి. అది కూడా చూడండి, డోర్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. బండి అయితే ఆన్ టైం తీసేశాడు. బాయ్ బాయ్ తిరుపతి, మళ్ళీ నెక్స్ట్ టైం కలుసుకుందాం మనం. లోపల రాగానే ఒక న్యూస్ పేపర్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట అయితే ఇంకా కొంచెం చీకటిగానే ఉంది. మార్నింగ్ అయిన తర్వాత మీకు అంతా చూపిస్తా వస్తాను. వ్యూస్ అయితే చాలా బాగుంటాయి, ఎంజాయ్ చేయండి. కాలు పెట్టుకొని ఫుడ్ రెస్ట్ అయితే ఉంది. అదేమో కీ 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 అని సౌండ్ వస్తానే ఉంది. ఇదేందో ఇది. కొంచెంసేపు తర్వాత వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. మార్నింగ్ కూడా అయిపోయింది. ఇంకా వ్యూ కూడా బాగా కనపడుతుంది కిటికీలో నుంచి. టీసీ వచ్చి అందరి టికెట్లు అయితే చెక్ చేయడం మొదలెట్టాడు. ఓన్లీ సికింద్రాబాద్ జంక్షన్ నుంచి ఎక్కే వాళ్ళని మాత్రమే చెక్ చేశాడు. తర్వాత ఎక్కే వాళ్ళని చెక్ చేయలేదు.
మనకి బిస్కెట్ ఒకటి, అలానే ఇన్స్టెంట్ కాఫీ ఒకటి ఇచ్చారు.
కొద్దిసేపు ఉంటే హాట్ వాటర్ వస్తుంది, మిక్స్ చేసుకొని తాగడమే.
హాట్ వాటర్ కూడా వచ్చేసాయి మనకి. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంది, బాగుంది కాఫీ టేస్ట్ మాత్రం. ఫుడ్ ఎట్లా ఉంటుందేమో చూడాలి. ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్ తర్వాత ఆగే స్టాప్స్ వచ్చి నల్గొండ, గుంటూరు, ఒంగోలు, ఆ తర్వాత నెల్లూరు, నెల్లూరు తర్వాత లాస్ట్ స్టాప్ వచ్చి తిరుపతి. మన ఫస్ట్ స్టాప్ అయిన నల్గొండ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ స్టేషన్ కోడ్ వచ్చి ఎన్ఎల్డిఏ. నల్గొండ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరిపోయాము. వన్ మినిట్ స్టాప్ ఉంది ఇక్కడైతే కనుక. వాష్రూమ్ అయితే ఫస్ట్ ఉన్నట్టే లేదు, అస్సలు బాగాలేదన్నమాట. అక్కడ టిష్యూ పెట్టుకునే చూడండి ఎట్లుందో అని, అది పోయింది, అయినా దాన్ని రిపేర్ చేయట్లేదు సరిగ్గా. ఇక్కడ వాష్రూమ్లో వాటర్ కూడా రాలేదు. ఈ ప్రాబ్లం నాకే కాదు, ఇద్దరు ముగ్గురికి వచ్చింది ఆల్రెడీ. నేను ఫుడ్ అయితే వెజ్ ఆప్షన్ పెట్టుకున్నాను. నాకు టిఫిన్ అయితే తెచ్చి ఇచ్చేసారు. రెండు ఇడ్లీ, రెండు వడ, ఒక సాంబారు, ఒక స్వీట్ ఇచ్చారు, ఒక చట్నీ, అలానే ఒక మాజా అయితే ఇచ్చారు, ఒకటి మిక్చర్ ప్యాకెట్ కూడా ఇచ్చారనమాట.
दरवाजे दाईं तरफ खुला है।
అండ్ ట్రైన్ అయితే ఆన్ టైం గుంటూరు రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయింది. గుంటూరు రైల్వే స్టేషన్ కోడ్ వచ్చి జిఎన్టీ. ఈ స్టేషన్లో వచ్చి సెవెన్ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ఒక ప్లాట్ఫామ్ వచ్చి అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. టూ మినిట్స్ స్టాప్ తర్వాత గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి అయితే ట్రైన్ బయలుదేరింది. ఈ ఆటోమేటిక్ డోర్స్ అయితే అసలు వర్క్ అవ్వట్లేదు. ఈ బటన్ నొక్కుతూనే ఓపెన్ అవుతున్నాయి, లేదంటే అసలు వర్కే అవ్వట్లేదు. ఇది ఎక్కడి మాస్టర్ మామ, బటన్ చూడండి ఎట్లుందో, బాగుంది కదా. ఇప్పుడు ఇంకో బటన్ చూపిస్తాను చూడండి మీకు. ఈ బటన్ చూడండి ఎట్లుందో, ఇది పోయింది బటన్ పూర్తిగా. అసలు ఇది సీట్ ఎనిక్ అనేది అనమాట, అది బటన్ పోయింది పూర్తిగా. ఈ ట్రైన్ దెంగ దిబ్బలో దెంగాల పోయి ఇంకా. అది కాక ఈ ట్రైన్ లాంచ్ చేయకుండా కొన్ని నెలలే అవుతుంది. అప్పుడే ఇట్లా అయిపోవడం నాకైతే అస్సలు నచ్చట్లేదు. గుంటూరు రైల్వే స్టేషన్ దాటిన తర్వాత వన్ థర్టీ స్పీడ్ అయితే పట్టుకున్నది ట్రైన్ అయితే కనుక. ముందంతా హండ్రెడ్, వన్ టెన్, లేదంటే వన్ నైన్, వన్ ఫైవ్ అట్లా మెయింటైన్ చేస్తా వచ్చేది. గుంటూరు రైల్వే స్టేషన్ దాటిన తర్వాత వన్ థర్టీ స్పీడ్ అయితే పట్టుకున్నాడు. ఆ తర్వాత ఎక్కడా కానీ పట్టుకోలేదన్నమాట వన్ థర్టీ స్పీడ్ అయితే కనుక.
ఒంగోలు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసింది ఫైవ్ మినిట్స్ లేట్గా అయితే కనుక. ఒంగోలు రైల్వే స్టేషన్ కోడ్ వచ్చి ఓజిఎల్. మూడు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి.
के साथ यात्रा।
స్టేషన్ నుంచి అయితే ట్రైన్ తీసేసాడు. వన్ మినిటే స్టాప్ ఇచ్చాడు, అసలు వన్ మినిట్ కూడా ఆపలే. మ్యాక్సిమం సిక్స్టీ సెకండ్స్ అట్లా ఆపాడు అంతే, సిక్స్టీ ఆర్ థర్టీ సెకండ్స్. చాలా తొందరగా అయితే మూవ్ చేస్తున్నాడు. ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ లేట్గా నడుస్తుంది ట్రైన్ అయితే. చూడాలి ఆన్ టైం దింపుతుందా లేదా అని. మామూలు ట్రైన్స్లో అయితే మనము డోర్ కానీ నిలబడుకొని వీడియోలు తీసుకుంటా అంటే ఇప్పుడైతే కుదరదు, డోర్స్ అన్ని క్లోజ్. ఏదో ఫస్ట్ టైం ఎక్కే వాళ్ళకి వింత ఇంత అసలు నాకైతే ఇరిటేషన్గా ఉంది అసలు. ఆ సీట్లోనే కూర్చొని ఉండాలంటే. మామూలు ట్రైన్లో అయితే తిరగచ్చు, చేయొచ్చు, ఆడే కూర్చొని ఉండాలి ఈ ట్రైన్లో మాత్రం. కానీ చేయాలి అలాంటి జర్నీస్ కూడా.
బయట అయితే ఫుల్ వర్షం కుమ్ముతుంది చట్నీ. నెల్లూరు స్టేషన్కి అయితే వచ్చేసింది. ఇదే లాస్ట్ స్టాప్ దీనికి. నెక్స్ట్ వచ్చేది తిరుపతి. నెల్లూరు స్టేషన్ కోడ్ వచ్చేసి ఎన్ఎల్ఆర్. ఈ ఈ స్టేషన్లో నాలుగు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి.
తగిన ప్లాట్ఫామ్ టికెట్ లేకుండా ప్లాట్ఫామ్ పరిసరాలలో ప్రవేశ
నెల్లూరు రైల్వే స్టేషన్లో ఏదో టెక్నికల్ ఇష్యూ వచ్చింది, డోర్స్ అయితే క్లోజ్ అవ్వలేదన్నమాట. తర్వాత మెకానిక్ వచ్చి రిపేర్ చేసిన తర్వాత డోర్స్ క్లోజ్ అయ్యి ట్రైన్ అయితే మూవ్ అయ్యింది. ఇక్కడ మళ్ళీ ఫైవ్ మినిట్స్ లేట్ అయితే చేశాడు.
ఇది వచ్చేసి లోకో పైలట్ క్యాబిన్ అన్నమాట. మనకి ఈ విండో దగ్గర ఇంకొక ఫీచర్ కూడా ఉంది. ఈ ఫీచర్ వచ్చేసి ఎండ వస్తే కనుక దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు. ఈ సన్లైట్ అనేది లోపలికి రాదు సరిగ్గా, మనకు సేఫ్గా ఉంటుంది. చాలా బాగుంది అనమాట ఈ ఫీచర్ వచ్చేసి. ఇక్కడ రీడింగ్ ల్యాంప్ ఇచ్చాడు. ఇది నైట్ జర్నీస్కి బాగా పనికొస్తుంది. నెల్లూరు రైల్వే స్టేషన్ దాటగానే ఫుడ్ అయితే ఇచ్చారు. ఉల్లగడ్డ కర్రీ, పప్పు కర్రీ, అట్లానే రైస్ ఇచ్చారు. ఒక కర్డ్ ఇచ్చారు, ఒక రోటీ కూడా ఇచ్చినారనమాట. అస్సలు బాగాలేదు ఫుడ్ అయితే కనుక, నాకైతే అస్సలు నచ్చలేదు. ఫుడ్ ఇచ్చిన తర్వాత కొంచెంసేపు అయినాక అమూల్ ఐస్ క్రీమ్ ఇచ్చినారు. ఇది తిని టేస్ట్ ఎట్టుందో చెప్తాను.
వీళ్ళు పెట్టిన అన్ని ఫుడ్ ఐటమ్స్ వీళ్ళు పెట్టిన అన్ని ఫుడ్ ఐటమ్స్ కన్నా నాకు నచ్చిన ఐటమ్ వచ్చి ఇదే ఐస్ క్రీమ్. ఈ ఐస్ క్రీమ్ ఒకటి నాకు చాలా బాగా నచ్చింది, మిగతా అన్ని యావరేజ్.
మొత్తానికైతే తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయింది. ఆన్ టైంకి అయితే తీసుకొచ్చేసాడు. మొత్తానికైతే మన లాస్ట్ స్టాప్ అయిన తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. తిరుపతి రైల్వే స్టేషన్ కూడా వచ్చి టీపీటీవై.
ఇవాళ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.